రోజు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్లో సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తాడాల కొండరాజు గారు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం సంబంధించి ఈ రోజున ప్రారంభించడం సందర్భంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ కడియంలో కడి మన బుర్రిలంక గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. పోరాటాల పురిటిగడ్డ, పౌరుషాల పురిటిగడ్డ కడియానికి పూర్వవైభవం తీసుకొస్తారని చెప్పి నేను కొండరాజు గారిని నేను కోరుకుంటున్నాను. ఈ ప్రాంతంలో నర్సరీ రైతాంగం ఎదుర్కొంటున్న అనేక సమస్యలు చాలా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ దశల వారీగా రాజమండ్రి, ధవళేశ్వరం, బొమ్మూరు, కడియపులంక, పొట్టిలంక పరిసర ప్రాంతాల సమస్యలన్నింటినీ కూడా ఇప్పటికే జిల్లా అధ్యక్షుల దృష్టికి, అలాగే మా శర్మ శర్మారెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కూటమి నాయకులు కబుర్లు తప్ప చేసిందేమీ లేదు, సాధించిందేమీ లేదు. నర్సరీ యంత్రాంగాన్ని దీన్ని ఒక ఇండస్ట్రీగా ప్రమోషన్ చేస్తా ఉన్నారు, టూరిజం చేస్తా ఉన్నారు. కాగితాల మీదే వాళ్ళు చేస్తున్నారు తప్ప ఇంతవరకు ఏ ఒక్క అభివృద్ధి కూడా ఒక్క ఆర్డర్ లేదు, ఒక ఎక్స్పోర్ట్ లేదు. నర్సరీ రైతాంగం కూడా ఆర్డర్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఆయన పాపం వయసు పెరుగుతున్నట్టు ఉంది, కొడుకుని రంగంలో తీసుకొచ్చారు, వారసత్వ రాజకీయాలు మొదలుపెట్టినట్టున్నారు. అదే సందర్భంలో ఆయన చాలా ప్రెస్టేషన్లో ఉన్నాడు. ఆయన ఆయన ఏంటంటే ఇది చంద్రబాబు నాయుడు గారు ఇసుక విషయంలో ఏలు పెట్టద్దని, లిక్కర్ విషయంలో ఏమి కలుగ చేసుకోవద్దని చెప్పడంతో ఆయన అయిష్టంగా ఉన్నాడు. నాకు మంత్రి దక్కాలి, మంత్రి రాలేదని చాలా అయిష్టంగా ఉన్నాడు. సరే, ఏదేమైనప్పుడు కూడా రాజమండ్రి రూరల్లో పూర్వంగా ఉన్న పాత కాపులను కానీ పాత బీసీలని, ఎస్సీ ఎస్టీలని కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి ఇప్పటికే పది అనేక సార్లు ఆహ్వానించి ఉన్నారు. వీళ్ళందరికీ సహకారంతో రాజమండ్రి రూరల్ ప్రాంతంలో రాబోయే ఎన్నికల్లో గెలుచుకునే మొట్టమొదటి సీటు రాజమండ్రి రూరల్ అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.